Ankur seeds private limited company 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా vemulawada పట్టణంలో అంకుర్ అన్నదాత రైతు సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ అంకుర్ ప్రైవేట్ లిమిటెడ్ పత్తి విత్తనాలపై రైతులకు అవగాహన కల్పించారు. ఈ సదస్సుకు 30 గ్రామాల నుండి దాదాపు 500 మంది రైతులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో Ankur zonal manager Govindaswamy, regional manager Harivarma, area sales manager Tirupati Reddy Srinivas, distributor Chikoti Nagaraju Reddy agencies Tirupati రెడ్డితో పాటు రైతులు పాల్గొన్నారు.
అంకుర్ 888 BG2, తర్వాత ఇప్పుడు అంకుర్ అనీష్.
దిగుబడితో అధిక లాభాలను ఇస్తుంది.
ఈ మొక్కల కాండం.
వేణుగోపాల్ రెడ్డి, సొసైటీ మాజీ chairman.
Ankur seeds private limited వారి ఆధ్వర్యంలో ఈరోజు vemulawada లో చుట్టుపక్కల ఉన్న 30 గ్రామాల నుంచి 500 మంది రైతులను పిలవడం జరిగింది. ఈ రైతులందరికీ అంకుర్ అన్నదాత రైతు సదస్సు, అంకుర్ అన్నదాత క్లబ్లోకి స్వాగతం పలికాము. ఈ మీటింగ్లో అంకుర్ సీడ్స్ వారి ఉత్పత్తులు అంకుర్ అనీష్ BG2, Ankur 888 BG2 మరియు అంకుర్ శుభం BG2 గురించి అందరికీ మొత్తంగా క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఇవే పత్తి రకాలు కాకుండా అంకుర్ వారి హైబ్రిడ్ వరి రకాలు అంకుర్ 788 అనే వరి రకాల గురించి కూడా చెప్పడం జరిగింది. ఈ 788 అనే వరి రకం నూతన ఉత్పాదనగా మార్కెట్లోకి తీసుకోవడం జరిగింది. ఇవన్నీ 120 రోజుల్లోని గ్రేడ్ ఏ ఐకేపీ సెంటర్లో గ్రేడ్ ఏలో పోతున్నాయని చెప్పేసి రైతులు కూడా వ్యక్తం చేశారు. ఇవే కాకుండా అంకుర్ సీడ్స్ నుంచి అంకుర్ భాస్కర్ అనే మొక్కజొన్న గురించి కూడా వివరించడం జరిగింది. అంకుర్ సీడ్స్ విశ్వాసానికి ప్రతీక అని చెప్పేసి ఉన్న ట్యాగ్ లైన్లు కాకుండా అంకుర్ సీడ్స్ వారి ఉత్పత్తులు కానీ రైతులందరూ వాడితే రైతుల ఇంట సిరుల పంట పండుతుందని అంకుర్ సీడ్స్ వాళ్ళు కోరుకుంటున్నారు. అందుకే ఈ చుట్టుపక్కల ఉన్న రైతులందరూ హర్షం వ్యక్తం చేశారు. ప్రతి ఒక్క రైతు కూడా అంకుర్ సీడ్స్ వారి ఉత్పాదనలు వాడుకుంటూ వారి ఇంట సిరుల పండుగ చేసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.